అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో democratic party అభ్యర్థి కమలా హ్యారిస్ పై పార్టీ లీడర్లు ప్రశంసలు కురిపించారు. చికాగోలో జరుగుతున్న పార్టీ నేషనల్ కన్వెన్షన్ లో ఆమె అభ్యర్థిత్వానికి నేతలంతా మద్దతు తెలిపారు. కమలా హ్యారిస్ కోసం యుఎస్ సిద్ధంగా ఉందని, ఆమె కూడా యుఎస్ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ మాజీ అధ్యక్షుడు ఒబామా కమలాకు మద్దతు తెలిపారు. అదే సమయంలో ప్రెసిడెంట్ బైడెన్ చరిత్రలో నిలిచిపోతారంటూ ఒబామా అన్నారు. తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బైడెన్ ను ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జీవితంలో తాను తీసుకున్న మంచి నిర్ణయం అంటూ ప్రశంసలు కురిపించారు. నేషనల్ కన్వెన్షన్ లో ఒబామా చేసిన ప్రసంగం డెమోక్రాట్లలో ఉత్సాహం నింపింది.
చికాగోలో జరుగుతున్న democratic party నేషనల్ కన్వెన్షన్లో ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్ పై నేతలు ప్రశంసలు కురిపించారు. ఇప్పటికే కమలా హ్యారిస్ తనను తాను నిరూపించుకున్నారని, ఆమె అమెరికా అధ్యక్షురాలైతే ప్రపంచ దేశాల నుంచి గౌరవం లభిస్తుందని ప్రెసిడెంట్ జో బైడెన్ అన్నారు. అధ్యక్షురాలిగా ఆమె చరిత్ర సృష్టిస్తారని తెలిపారు. అమెరికా I love you అంటూ ప్రసంగం ప్రారంభించిన బైడెన్ ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా కాపాడాలని పిలుపునిచ్చారు. తాను సెనెట్కు వెళ్లే నాటికి మరీ కుర్రాడినని, కనీసం 30 ఏళ్లైనా రాలేదు, ఇప్పుడు అధ్యక్షుడిగా కొనసాగడానికి మరీ ముసలివాడినైపోయాను అని బైడెన్ అన్నారు. కమలా హ్యారిస్ కొత్త తరంలో స్ఫూర్తిని నింపుతారని బైడెన్ సతీమణి జిల్ బైడెన్ అన్నారు. ఇక అమెరికాను నడిపించే అనుభవం, దూరదృష్టి, వ్యక్తిత్వం కమలా హ్యారిస్కు ఉన్నాయని హిలరీ క్లింటన్ అన్నారు. ఇక మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చారు. కమలా హ్యారిస్ కోసం యుఎస్ సిద్ధంగా ఉందని, అధ్యక్ష విధులు నిర్వర్తించడానికి కమల కూడా సిద్ధంగా ఉన్నారంటూ ఆమెకు ఒబామా మద్దతు పలికారు. ప్రజల కోసం జీవితాంతం పనిచేసిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశం వచ్చిందని, ఆమె అమెరికాకు కాబోయే అధ్యక్షురాలని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం అమెరికా ఆర్థిక వ్యవస్థలో కోట్లాది మంది ప్రజల అవసరాలను గుర్తించే లీడర్ అవసరముందని ఒబామా అన్నారు. కమలా హ్యారిస్ అలాంటి ప్రెసిడెంట్గా ఉంటారని, ప్రజలు ఆమెపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయరని అన్నారు. ఈ అధ్యక్ష ఎన్నికల పోరు హోరాహోరీగా ఉండనుందని, అమెరికాలో హోమ్ మార్టిగేజ్ లోన్ సంక్షోభం తర్వాత ఇంటి యజమానులకు న్యాయపరమైన పరిష్కారం కోసం అప్పుడు అధికారంలో ఉన్న తమ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చారని, అదేవిధంగా చిన్నపిల్లలపై లైంగిక వేధింపులపై పాల్పడే వారికి వ్యతిరేకంగా కమలా హ్యారిస్ పోరాడారన్నారు. అమెరికా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి సారిస్తారని, తమ సొంత ఓటర్ల గురించి మాత్రమే కాకుండా తనను వ్యతిరేకించే వారి సమస్యలను తీర్చుతారని అన్నారు. ఇక ఈ సదస్సులో ప్రెసిడెంట్ బైడెన్పై ఒబామా ప్రశంసలు కురిపించారు. ఒక అత్యున్నతమైన అధ్యక్షుడిగా జో బైడెన్ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. 16 ఏళ్ల క్రితం అధ్యక్ష అభ్యర్థిగా democratic party నామినేషన్ స్వీకరించిన తర్వాత జో బైడెన్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంచుకుని తాను మంచి నిర్ణయం తీసుకున్నానని గుర్తు చేసుకున్నారు. ఆ అతిపెద్ద నిర్ణయం తాను తీసుకున్న మంచి నిర్ణయమని అన్నారు. ఆయన చూపించే సానుభూతి, మర్యాద ఒక నాయకుడికి అవసరమని నమ్ముతున్నానన్నారు. క్లిష్ట సమయంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించిన అధ్యక్షుడిగా బైడెన్ను చరిత్ర గుర్తుంచుకుంటుందని, నా అధ్యక్షుడు అంటూ ఆయన్ను పిలవడంపై ఎంతో గర్వపడుతున్నా, దానికంటే నా ఫ్రెండ్ అని చెప్పడం మరింత గర్వంగా ఉంటుందని అన్నారు. ఇక మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై ఒబామా మండిపడ్డారు. ట్రంప్ విభజన రాజకీయాలు చేస్తున్నారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ చేస్తుందంతా పాతతరం రాజకీయమని విమర్శించారు. అమెరికాకు మరో 4 ఏళ్ల గందరగోళం అవసరం లేదన్నారు. ఇక ఆయన సతీమణి మిషెల్ ఒబామా సైతం హ్యారిస్కు మద్దతు తెలిపారు. kamala harris తాను ఒకే విలువలపై తమ జీవితాలను నిర్మించుకున్నామని మిషెల్ ఒబామా అన్నారు. కమల తల్లి 19 ఏళ్ల వయసులో భారత్ నుంచి అమెరికాకు వచ్చారని, తన బిడ్డకు న్యాయం గురించి నేర్పారన్నారు. కూర్చొని ఫిర్యాదు చేయొద్దని, ఏదైనా చేయమని సలహా ఇచ్చారు. ఆ మాటలతోనే harris ఎంతో కష్టపడ్డారని, ప్రజల మెరుగైన జీవితాల కోసం పోరాడారని మిషెల్ ప్రశంసించారు. ట్రంప్ ప్రజలను భయపెట్టేలా ప్రతిదీ చేశారని మిషెల్ ఒబామా తీవ్రంగా మండిపడ్డారు. ఆయన స్త్రీ ద్వేషి అని, జాతి వివక్షను రెచ్చగొట్టేలా అబద్ధాలు వ్యాప్తి చేస్తారని విమర్శించారు. మరోవైపు అమెరికాలోని అగ్రశ్రేణి కార్మిక సంఘాల నేతలు డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్కు మద్దతు పలికారు. చికాగోలో జరుగుతున్న పార్టీ జాతీయ సదస్సులో వారు ఈ విషయాన్ని ప్రకటించారు. ఆధునిక కార్మిక ఉద్యమానికి harris మద్దతుగా నిలిచారని సర్వీస్ ఎంప్లాయీస్ ఇంటర్నేషనల్ యూనియన్ అధ్యక్షుడు ఏప్రిల్ వెరెంట్ తెలిపారు.